వ్యవసాయ దినోత్సవం గురించి రచన చింతపల్లి వెంకటరమణ గారు. విత్తు నాటిన నుండి విపత్తు వస్తుందేమోయని భయపడుతూ విశేషంగా పెట్టుబడి పెట్టి అవసరం అయితే పైనాటు వేసి అరువు తెచ్చి ఎరువు వేసి క్రియలు చేస్తూ క్రిమి సంహారక మందులు చల్లుతూ నీళ్లు పెట్టి కలుపు తీయించి కలలు కనక కలత చెందక కల్లా కపటం తెలియని కష్టపడే కర్షకుడు కోత కోయించి కుప్ప వేయించి నూర్పిడి చేయించి కల్లాల ఎందున్న ధాన్యం దిగుబడి గురించి దిగులు చెందక దిగుమతి చేసుకునే వారి కోసం ఎదురు చూస్తూ గరిష్ట ధరను ఆశించక గిట్టుబాటు ధరను కోరుకునే కర్షకుడు ప్రయాసపడే అందుకోసం ప్రయత్నం చేస్తాడు. అన్నదాత అన్నదాత సుఖీ భవ. జై కిసాన్ జై కిసాన్ జై జై కిసాన్.